24వ తేదీ జూలై 2024 బుధవారం. దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బుధవారం. ఈరోజు తిథి తదియ ఉదయం 7:30 వరకు. తదుపరి చవితి తెల్లవారుజామున 4:39 వరకు. తదుపరి పంచమి. ఈరోజు నక్షత్రము శతభిషం సాయంత్రం 6:14 వరకు. తదుపరి పూర్వభాద్ర. యోగం సౌభాగ్య ఉదయం 11:11 వరకు. తదుపరి శోభన. కరణం విష్టి ఉదయం 7:30 వరకు. తదుపరి భవ సాయంత్రం 6:04 వరకు. తదుపరి బాలవ. సూర్యోదయం ఉదయం 5:46. సూర్యాస్తమయం సాయంత్రం 6:42. చంద్రోదయం రాత్రి 9:16. చంద్రాస్తమయం ఉదయం 8:29. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం 12:14 నుండి మధ్యాహ్నం 1:51 వరకు. గుళిక కాలం ఉదయం 10:37 నుండి మధ్యాహ్నం 12:14 వరకు. యమగండ కాలం ఉదయం 7:23 నుండి ఉదయం 9 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:48 నుండి మధ్యాహ్నం 12:40 వరకు. వర్జం బుధవారం రాత్రి 12:07 నుండి రాత్రి 1:35 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదు. అమృతకాలం ఉదయం 11:39 నుండి మధ్యాహ్నం 1:07 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:17 నుండి తెల్లవారుజామున 5:02 వరకు.